ఐదు.
తండ్రి అయిన దేవుడు నీతి స్వరూపుడు, కుమారుడైన దేవుడు నీతి స్వరూపుడే, ఆ పరిశుద్ధాత్మ కూడా నీతిమంతుడే. అలాగే ఎవరైతే ఇశ్రాయేలు జనాంగము విశ్వాసము మూలముగా దేవునిలోకి వచ్చి నీతిమంతులుగా తీర్చబడ్డారు, మనం విశ్వాసం ద్వారా నీతిమంతులుగా తీర్చబడుతున్నాం.
పడ్డాం.
ఒకని అవిధేయత వలన మనుషులందరూ పాపం చేశారు. ఒకని విధేయత వలన మనుషులందరూ విడిపింపబడ్డారు.
విధేయత వల్ల అందరూ మనుషులు
పొందుతున్నాను.
ఆ, తర్వాత అన్యులకు మీతో నేను
చెప్పుచున్నాను.
మాటలాడుచున్నాను.
అనేకతో మాట్లాడచ్చు.
నేను అన్యులకు
మీతో మాట్లాడు.
నీతో మాట్లాడుచు.
పరిశుద్ధుర అపోలు చదవండమ్మా పదమూడు పదకొండు అధ్యాయం రోమియా
రోమా పదకొండు పదమూడు నుంచి ఇరవై నాలుగు.
అది అది చదివాను, ఆ టైం అయిపోయింది, ముగించేసాం.
అవును.
రెండు లైన్లు చదువు.
నేను
అన్ని జనులకు మీతో నేను మాట్లాడుచున్నాను. నేను అన్ని జనులకు అపోస్తలుడనై ఉన్నాను గనుక ఏ విధముగా ఏ విధమునైనను నా రక్త సంబంధులకు రోషము పుట్టించి వారిలో కొందరినైనా రక్షింపవలెనని నా పరిచర్యను
ఇరవై నాలుగు దాకా చదవాలమ్మా, ఇరవై ఐదు దాకా కూడా అవసరమైతే ఇరవై ఏడు దాకా చదవచ్చును.
అవును చదవము.
ఆమేన్. స్పీడ్గా చదవండి.
వారిలో నా రక్త సంబంధులకు రోషము పుట్టించి వారిలో కొందరినైనా రక్షింపవలనని నా పరిచర్యను ఘనపరచుచున్నాను. వారిని విసర్జించుట లోకమునకు సమాధానపరచ సమాధానపరచనయన వారిని చేర్చుకుంట ఏ ఏమగును? మృతులు సజీవులైనట్టే కదా. ముద్దలో మొదటి పిడికెడు పరిశుద్ధమైనదైతే ముద్దంతయు పరిశుద్ధమే, వేరు పరిశుద్ధమైనదైతే కొమ్మలు పరిశుద్ధములే. అయితే కొమ్మలలో కొన్ని విరిచివేయబడి అడవి ఒలివ కొమ్మవై ఉన్న నీవు వాటి మధ్యన అంటుకట్టబడి ఒలివ చెట్టు యొక్క సారవంతమైన వేరులో వాటితో కలిసి పాలు పొందిన ఎడల ఆ కొమ్మలపైన నీవు అతిశయింపకము. నీవు అతిశయించితివా, వేరు నిన్ను భరించుచున్నది కానీ నువ్వు వేరును భరించుటలేదు. అందుకు నేను అంటుకట్టబడే నిమిత్తము కొమ్మలు విరిచివేయబడినవని నువ్వు చెప్పుదువు. మంచిది, వారు అవిశ్వాసమును బట్టి విరిచివేయబడిరి, నీవైతే విశ్వాసమును బట్టి నిలిచి ఉన్నావు. గర్వింపక భయపడము. దేవుడు స్వాభావికమైన కొమ్మలను విడిచిపెట్టని పక్షమున నిన్నును విడిచిపెట్టడు. దేవుని అనుగ్రహమును దేవుని అనుగ్రహమును కాఠిన్యమును అనగా పడిపోయిన వారి మీద కాఠిన్యమును, నీవు ఆ అనుగ్రహము పొందిన వాడవై అనుగ్రహ ప్రాప్తుడివై నిలిచియున్న ఎడల నీ మీద దేవుని అనుగ్రహము చూడుము. నిలవకపోయిన ఎడల నీవును నరికివేయబడదువు. వారును తమ అవిశ్వాసంలో నిలబడకపోయిన ఎడల అంటు కట్టబడదురు.
ని- నిలవకపోయిన ఎడల అంటు కట్టబడుదురు. దేవుడు వారిని మరలా అంటు కట్టుటకు శక్తి గలవాడు. ఎట్లనగా నీవు స్వాభావికమైన అడవి ఒలీవ చెట్టు నుండి కోయబడి స్వభావ విరుద్ధముగా మంచి ఒలీవ చెట్టునకు అంటుకట్టబడిన పక్షమున స్వాభావికమైన కొమ్మలు గలవారు మరి నిశ్చయముగా తమ స్వకీయమైన ఒలీవ చెట్టుకు అంటుకట్టబడుదురు కారా? సహోదరులారా, మీ దృష్టికి మీరే బుద్ధిమంతులని అనుకొనకుండునట్లు ఈ మర్మము మీరు తెలుసుకొన కోరుచున్నాను. అదేమనగా, అన్యజనులు సంపూర్ణంగా ప్రవేశించు వరకు ఇశ్రాయేలుకు కఠిన మనసు కొంత మట్టుకు కలిగెను. వారు ప్రవేశించినప్పుడు విమోచకుడు సియోనులో నుండి వచ్చి యాకోబులో నుండి భక్తిహీనతను తొలగించెను. నేను వారి పాపములను పరిహరించినప్పుడు నా వలన కలుగు వారికి కలుగు నిబంధన ఇదియే అని వ్రాయబడినట్టు ఇశ్రాయేలు జనులందరూ రక్షింపబడుదురు.
ఆమేన్.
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 ఎవరు? ఇశ్రాయేలు జనములందరూ రక్షింపబడుదురు.
రక్షింపబడుదురు.
ఆమేన్.
ఆమేన్.
ఇప్పుడు చదివినది మీరు అంతా కూడా చదువుకోవలసిన వారు.
ఆమేన్.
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 కాబట్టి మొట్టమొదట మొదటి పిడికెడు ఏమవుతుంది?
పిండి. పిండి.
పరిశుద్ధమైతే ముద్దంతా పరిశుద్ధమే.
అది పవిత్రమైనదైతే మొత్తం కూడా పవిత్రమవుతుంది.
పరిశుద్ధమే.
లేకపోతే ఏమవుతుంది?
మొత్తం పాడైపోతుంది.
మా అంతా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మొదటి పిడికెడు పిడికెడు
పరిశుద్ధమైనదైతే
పరిశుద్ధమైనదైతే
ముద్దంతయు పరిశుద్ధమే.
పరిశు మొత్తం పరిశుద్ధమవుతుంది.
పరిశుద్ధమైనది. అవును.
అది చెడిపోయినదైతే
మొత్తం పాడి
మొత్తం చెడిపోద్ది.
అపరిశుద్ధ.
పోతుంది.
మొత్తం పాడైపోద్ది.
ఆమేన్.
చెడిపోద్ది.
కాబట్టి ఇక్కడ ఒలీవ చెట్టు కొమ్మలు కొన్ని ఉన్నాయి. కొన్ని కొమ్మ
ఒలీవ.
మంచి ఒలీవ చెట్టు కొమ్మ,
కొంతమంది ఈ కొమ్మలు మంచి కొమ్మలు మరియు
చెడ్డ ఒలివ, అడవి ఒలీవ చెట్టు కూడా.
చెడవి కొమ్మలు కొన్ని ఉన్నాయి. ఉంటే ఇప్పుడు ఇప్పుడు కొన్ని ఏం చేస్తున్నాయి?
కొన్ని మంచివి విరిచివేయబడ్డాయి.
ఎవరైతే ఆ! కొన్ని దీని దీని కొమ్మ ఉంది కదా!
ఇశ్రాయేలు జనాలు
దీని కొమ్మ.
చెట్టు కొమ్మ,
కొమ్మ కొన్ని ఇరిగిపోతున్నాయి. ఇరిగిపోవటం. అంటే కొన్ని మంచి ఉన్నాయి. కొన్ని చెడ్డవి ఉన్నాయి. ఈ మంచి కొమ్మలు ఉంటాయి. అట్లా ఉన్నాయి. చెడిపోయినట్టి
అడవి అడవి ఒలీవ చెట్టు కొమ్మలు
ఉన్నాయి.
అయితే మరి మన విశ్వాసము అంటే అవిశ్వ మనం
మన విశ్వాసము వలన
మనము వేరు ఇదంతా కూడా ఏది ఏది మోస్తుంది?
వేరు భరిస్తుంది.
వేరు
వేరు
భరిస్తుంది.
భరిస్తుంది.
వేరు అంటే వేరు అనగా ఎవరు?
తండ్రి, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు.
పరిశుద్ధ కుమార్.
ప్రభునందు ప్రభు.
యేసు క్రీస్తు ప్రభు.
ప్రభు.
కాబట్టి ఇప్పుడు
ఇశ్రాయేలీలు మంచి ఒలీవ చెట్టు,
మనమెవరు అంటే అడవి ఒలివ చెట్టు.
అడవి ఒలీవ చెట్టు వారు.
మనము అడవి ఒలివ
అడవి ఒలీవ చెట్టుకు చెందిన వారు.
వారు. ఇశ్రాయేలీలు
మంచి ఒలీవ చెట్టుకు చెందిన వారు.
వాళ్ళు మంచి ఒలివ చెట్టు కలిగినటువంటి వారు. కానీ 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 ఏమవుతున్నాయి?
వారి అవిశ్వాసం వలన కొన్ని కొమ్మలు విరిచివేయబడ్డాయి.
వాళ్ళు ఇశ్రాయేలు ఏర్పరచబడినటువంటి అసలు మొట్టమొదటి బ్రహ్మను ఉన్నటువంటి వారు ఇశ్రాయేలు.
స్వాస్థ్యముగా ఏర్పరచుకున్న జనులు
కానీ వాళ్ళు లేరు. వాళ్ళు ఏమవుతారు?
అవిశ్వాసం వల్ల కొంచెం తప్పిపోయారు,
కొంతమందిలో ఉన్నారు, కానీ
అయిపోతున్నారు.
వాళ్ళు దాని నుంచి చని చచ్చిపోయారు, లేకపోతే పడిపోయారు, కిందకు వచ్చారు.
దూరం అయిపోతున్నారు. అవిశ్వాసం వల్ల విరిచివేయబడ్డారు.
హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు మనమేమేమో అన్యజనముగా ఉన్నటువంటి మనము మనం ఎక్కడికి పోయాము? ఏం చేశాడు?
విశ్వాసము ద్వారా ఆ చెట్టుతో అంటుకట్టబడ్డాం.
దీని యొక్క దీని యొక్క అంటుకట్ట పడ్డాము.
విశ్వాసము ద్వారా ఒలీవ చెట్టుకు అంటుకట్టబడ్డాం.
అంటుకట్టబడ్డాము. అంటుకట్టం అంటుకట్టబడినటువంటి మనము, వాళ్ళేమో ఇశ్రాయేలీలేమో ఏమో
తప్పిపోయారు.
అవిశ్వాసం ద్వారా విరిచివేయబడ్డారు,
వాళ్ళు ఉన్నారు. ఉన్నా కూడా వారి యొక్క అవిశ్వాసము ద్వారా వారు దూరమైపోయారు.
విరిచబడ్డారు.
కాబట్టి ఇప్పుడు మనము మనం ఎలా ఉన్నాము?
విశ్వాసమును బట్టి నిలిచి ఉన్నాము.
విశ్వాసము ద్వారా మనము నిలిచి ఉన్నాం,
విశ్వాసమూలముగా పరిపూర్ణముగా పొందాము.
ఆమేన్. ఆమేన్.
పొందుతూ ఉన్నాం,
మనము విశ్వాస
పొందుతూ ఉన్నాం.
మూలము
సంబంధముగా ఉన్నాము. వాళ్ళేమో విశ్వాసము వాళ్ళ
ద్వారా
అవిశ్వాసము ద్వారా విరిచివేయబడ్డారు.
ద్వారా
అనుభవించలేదు. ఆమేన్, హల్లెలూయా. స్తోత్రం, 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 హల్లెలూయా.
హల్లెలూయా.
ఎట్లనగా నీవు స్వాభావికమైన అడవి అడవి ఒలివ ఒలివ అంటే ఇశ్రాయేలీయులు కాదు, అన్యజనులమైన మనం.
స్వాభావికంగా మనము స్వాభావికంగా అడవి ఒలీవ చెట్టు అయిన మనము.
ఆమేన్. కాబట్టి మనము ఆ
మనము ఆ చెట్టు విరిగిన చెట్టు కొమ్మలను చూసి మనము అతిశయపడకూడదు.
ఇరవై నాలుగు వచనం చదువమ్మా. ఇరవై నాలుగు వచనం చదువు.
ఇరవై నాలుగు చదవండి ఆంటీ.
అలాగేనమ్మా.
ఆమేన్. హ్మ్.
ఎట్లనగా
ఎట్లైనా గాని స్వాభావికమైన
స్వాభావికమైన అడవి ఒలీవ చెట్టు నుండి కోయబడి స్వభావ విరుద్ధముగా మంచి ఒలీవ చెట్టుకు అంటుకట్టబడిన పక్షమున
ఒలివ చెట్ల నుండి కోయబడి
హ్మ్. ఇప్పుడు ఇది ఇదేం చేస్తుంది?
స్వాభావిక
బయట అడవి అడవి మొక్క కొన్ని తీసుకొచ్చారు.
మంచి ఒలీవ చెట్టుకు అంటుకట్టారు.
చేశారు, కట్టారు. అంటు కట్టిన తర్వాత అప్పుడు ఏమైంది?
అలాంటి మనల్ని ప్రభు
చెట్టేమో ఒకటి, చెట్టు ఒకటి, వేరు ప్రభు యేసుక్రీస్తు ఆ దీన్ని అంటు కట్టారు. దాన్ని తీసుకొచ్చి అడవి చెట్టు అడవి చెట్టు దాన్ని అంటు కట్టారు.
అడవి మంచి ఒలీవ
మంచి ఒలివ చెట్టుకి
దేనికి?
చెట్టుకి.
ఈ ఒలివ చెట్టుకి. తర్వాత ఇప్పుడు రెండు కలిపి కలిసి కలుస్తాయి. అంటే ఇశ్రాయేలులు అన్ని
అన్యజనులు
అన్యజనులు ఇరువురు కూడా క్రీస్తులో నిలిచి ఉన్నారు.
విశ్వాసులు గనక ఉండినట్టయితే వాళ్ళు విశ్వాసులు గనక ఉంటే వాళ్ళు కూడా దీంట్లో ఉంటారు.
ఆమేన్.
ఇశ్రాయేలు మాక్సిమము ఏమయ్యారు?
తుడి అదే విరిచివేయబడ్డారు,
విశ్వాస
ఆ!
విరిచిబడ్డారు.
విడిచివేయ.
ఆ కొమ్మలు విరిచివేయబడ్డాయి కొన్ని.
కాబట్టి ఏది ఆమేన్. హల్లెలూయా. ఇప్పుడు ఇరవై ఆరు, ఇరవై ఏడు వచనం. అమ్మా అర్థమైందా? ఒకటి
అర్థం.
అర్థమైంది.
ఆ! ఓకే. ఆమేన్. హల్లెలూయా. ఇరవై నాలుగు.
ఇరవై ఐదు చదువు, ఇరవై ఐదు చదువునా బ్రదరు?
టైం ఏంది? టైం అయిపోయిందమ్మా.
అన్యజనులకు సంపూర్ణంగా ప్రవేశించు వరకు ఇశ్రాయేలుకు కఠిన మనసు కొంత మట్టుకు కలిగెను. విరిచివేయబడడానికి కారణం
ఆమేన్. ఆమేన్. అంటే మనము
అంటే మనమందరము ప్రభువులోకి హత్తుకోవడం కోసం దేవుడే వారిని కొంతకాలం కఠిన మనసు ఇచ్చాడు.
ఎవరు ఇశ్రాయేలు కాకుండా మనము మనమంతా కూడా ఏమవుతాము?
ఆయనలో అంటుకట్టబడ్డాం.
అంటి కడుతున్నా.
ఆ! ఆమేన్. కాబట్టి విశ్వా
ఆయనలో మనల్ని అంటుకట్టబట్టడం కొరకు కొంతమంది ఇశ్రాయేలుకు ఆయననే కఠిన మనసు కలగచేసెను అనేది ఇక్కడ వాక్యం.
తెలిసింది మీకంతా గ్రహించారు. కాబట్టి ఒక చెట్టు ఉంది మామూలుగా.
ఒకటి ఒకటి ఆహ్, అడవి చెట్టు ఉన్నాడు.
బలమైన
అట్టి అడవి చెట్టుని తీసుకొచ్చి మళ్ళా దాన్ని కట్టారు.
అడవి చెట్టు కొమ్మలు తెచ్చి మంచి చెట్టుకు అంటు కట్టారు.
అప్పుడు అది మంచిది. వేరు వేరు మాత్రం ఒకటే. కొమ్మలు మాత్రం రెండున్నాయి. ఈళ్ళు, వాళ్ళు కొమ్మలు ఉన్నారు. వాళ్ళు మనము కలిసి విశ్వాసము కలిగినటువంటి వారు కలిసి ఉంటారు. ఇశ్రాయేలీయులైతే అక్కడ ఆహ్, అన్నీ కూడా తిరిగి తెగిపోయింది. దూ దూరమైపోయారు వాళ్ళు. కానీ మరి సి మళ్ళా వస్తాము.
మనకు అవకాశం ఇవ్వడానికి
దేవునికి స్తోత్రం. ఆమేన్. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ చివర ఆహ్, ఇశ్రాయేలు జనులను రక్షింపబడుదురు అనేటువంటిది.
విమోచకుడు విమోచకుడు సీయోనులో నుండి
మనము రక్షింపబడతాం. మన మనం ప్రవేశించిన తరువాత ఎవరు?
ఇశ్రాయేలు ఇశ్రాయేలు
మొట్టమొదట జనాంగమైన మనము
సంపూర్ణంగా అన్యజనుల తరువాత అన్యజనులమైన మనం సంపూర్ణంగా ప్రవేశించే వరకు
మనము ప్రవేశము కంప్లీట్ అవ్వాలి. ఆమేన్.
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 అప్పుడు ఇశ్రాయేలు మాత్రం అప్పుడు తయారవ్వదు.
అప్పుడు అప్పుడు యాకోబులో నుంచి భక్తిహీనత తొలగిస్తాడు దేవుడు.
వాళ్ళు ఈ విషయము మీరు తెలిస్తే మొట్టమొదట మీరు ఏం చేయాలి? విశ్వాసులు విశ్వాసులైనటువంటి అ- అ- అన్య అన్యజనులు
అతిశయపడు
జనులు.
విశ్వాసులు వాళ్ళంతా ఏమయ్యారు? ప్రభువునందు విశ్వాసము ఉంచుతారు. ఆమేన్. కాబట్టి మనము రక్షణ పొందుతాము.
హల్లెలూయా.
మనం రక్షణ పొందుతాము.
పొందాము.
అప్పటిదాకా వాళ్ళు రక్షణ పొందరు.
వాళ్ళకి కఠిన కఠిన మనసు వచ్చింది వాళ్ళకి.
మాత్రం పొందరు. ఆ తర్వాత వాళ్ళు రక్షణ పొందుతారు.
పొందుతారు. దేవుడు భక్తిహీనత
అందరూ రక్షణ పొందుతారు. ఆమేన్.
ఆమేన్.
ఇశ్రాయేలు జనులందరూ రక్షింపబడతారు,
ఇశ్రాయేలు మొత్తము కూడా రక్షణ
ఆమేన్. పొందుతారు.
రక్షింపబడలేదు పొందు.
ఆ, పొందుతారు. మనము
మనం ఆల్రెడీ
మనం కూడా
మనం ఉంటామా?
సంపూర్ణంగా ప్రవేశించాం. మనం సంపూర్ణంగా ప్రవేశించాం.
సంపూర్ణంగా
ఆ! సం ఆడ నే మనము సంపూర్ణంగా ఏమై
అన్యజనుల ప్రవేశము సంపూర్ణము.
మనము కంప్లీట్ సంపూర్ణముగా.
ఆయన సంకల్ప ప్రకారంగా
ఆ! ఇక ఇంకా కొంతమంది ఆ ఉంటుందండి ఆహ్, ఉ- అని కొ- కొత్త మాటలన్నీ కూడా చెప్తారు. కానీ బైబిల్ ఏం చెప్తుంది?
మనం సంపూర్ణంగా ప్రవేశించేంత వరకు ఇశ్రాయేలీయులు కఠినంగా ఉంటారు.
అన్యజనుల ప్రవేశము సంపూర్ణమగు వరకు
ఆ తర్వాత
కేవలము ఆయన మనమేమో కంప్లీట్‌గా ఆయన రాజ్యములో చేరేటువంటి భాగ్యము మనకి లభిస్తుంది.
ఆయన ఏర్పరచుకుంటారు.
వాళ్ళు వాళ్ళ కళ్ళు వాళ్ళు తెరవబడతారు. వాళ్ళ కళ్ళు
తెరవబడ
కళ్ళు తెరవబడతాయి.
తెరవబడతాయి, అప్పుడు తెరవబడతాయి.
అప్పుడు ఇశ్రాయేలీయులు మొత్తము రక్షణ పొందుదురు. ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన చేయండి. ఆ! అమ్మ ఒక్క నిమిషం.
మహోన్నతుడైన
మరలా ఒకసారి ఇరవై మూడు మంది ఉన్నారు ఇప్పుడు. మళ్ళా చెప్పు తల్లి, ఏం జరిగింది వాళ్ళకి తెలియాలి అందరికి.
అరవై మూడు మంది
నిన్న
నిన్- నిన్న ప్రార్థనకి పదిహేడు మంది వచ్చారు.
నిన్నటి
ఒక్కరు తప్ప మిగతా పదహారు మంది ఆయన వెలుగును పొందారు, ఆయన అభిషేకము పొందుకున్నారు. ఆయనలో ఎదుగుతూ ఉన్నాం మేము.
ఆయన చెప్పిన ప్రవచనాలు
ప్రవచనాలు కూడా పొందుకున్నారు, అన్య భాషలతో కూడా పొందుతున్నాము.
అన్య భాషలు మాట్లాడారు, అన్య భాషలకు అర్థాలు కూడా
మాట్లాడుతున్నారు.
అర్థాలు కూడా చెప్తున్నారు.
గ్రహించగలిగారు. దేవుని యొక్క దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి అందరినీ ఆవరించింది.
పరిశుద్ధ
ఈ కృప దేవుడు అద్భుతంగా మన గ్రూప్ లో ఇచ్చాడు. ప్రోత్సాహం కావాల్సిన వారు ఈ రోజు కూడా జాయిన్ అవ్వచ్చు.
కాబట్టి కాబట్టి ఎవరైనా రావలసి వచ్చిన వారు
అందరూ
రావాలని ఆసక్తి కలిగిన వారు వచ్చి జాయిన్ అవ్వచ్చు.
దేవుని ఆసక్తి, దేవుని కృప వాళ్ళు పొందుకుందురుగాక. ఆమేన్.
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 హల్లెలూయా.
చేయండి.
హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడమైన మా ప్రియ ప్రభు, మీ పాదములకు వందనాలు. అయ్యా, ఇశ్రాయేలు జనాంగాన్ని ముందుగానే స్వాస్థ్యంగా ఏర్పరచుకున్నావు. నీ సంస్థను, నీ నిబంధనలు, నీ కట్టడలు ఇవన్నీ కూడా అనుగ్రహించావు. కానీ తండ్రి, అన్య జనాంగమున ప్రభు నీ నామమును ఎరగని వారుగా ఉండి అడవి ఒలీవ మొక్క వలె ఉన్నారని మీరు సంబోధిస్తున్నారు. అయ్యా, మంచి ఒలీవ చెట్టు అయినటువంటి ఆ చెట్టులో నుంచి కొన్ని కొమ్మలు మీరు విరిచేశారు నాయన. కేవలము అన్య జనాంగమైన వారు సంపూర్ణంగా మీలో ఉండడానికి, ఎవరైతే అన్య జనాంగులు రక్షించడానికి ఎవరినైతే ప్రభు నువ్వు ఏర్పరచుకున్నావో, నీ సంకల్పం చొప్పున ఎవరినైతే సిద్ధపరచుకున్నావో వారందరూ నీ రాజ్యంలో ప్రవేశించేంత వరకు కూడా ఇశ్రాయేలు జనాంగానికి కఠినమైన మనసు కలుగ చేశామని తెలియజేస్తున్నారు. ప్రభు, వారు ఈ రోజు కళ్ళు పెట్టి చూడలేకపోతున్నారు అంటే కేవలము నీవు మమ్మల్ని ప్రేమించడం ద్వారానే ప్రభు. అయ్యా, మాకు రక్షణ ఇవ్వడానికి నీ బిడ్డలకు కొంచెం కఠిన మనసు నువ్వే కలుగ చేసావు. దాన్ని బట్టి మీకు వేలాది కృతజ్ఞత స్తుతి ఆరాధనలు చెల్లిస్తున్నాం ప్రభువ. అయ్యా, ఒక రోజున తండ్రి కాలం సంపూర్ణమైనప్పుడు నీ చిత్తానుసారంగా అయ్యా సంపూర్ణత ప్రభ ఇశ్రాయేలు జనాంగ అన్యులు జరిగినప్పుడు ఆ తర్వాత వారిలో ఉన్న భక్తిహీనతను తొలగించి వారందరినీ రక్షిస్తానని వారికి వాగ్దానం చేశారు. కాబట్టి ప్రభు, మేమేదో గొప్పవారమని అతిశయపడకూడదని, వారికి నువ్వే కఠిన మనసు కలగ చేయటాన్ని వారు గ్రహించలేరనే సత్యాన్ని మేము గ్రహించి, అయా నీకు మా మీద ఉన్న జాలి, ప్రేమ, కనికరము, దయను ప్రభ మేము జ్ఞాపకం చేసుకుని అయా కృతజ్ఞులమై అనేక మందిని ప్రభువుతో నడిపించగలిగిన విశ్వాస జీవితాన్ని కలిగిన వారమై ఆ మంచి ఒలీవ చెట్టులో మేము కూడా నిరంతరము కూడా నిలిచి ఉండేలాగా మా అందరినీ దీవించి ఆశీర్వదించి మహిమ పొందుకోమని మీకే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిస్తూ ప్రార్థిస్తున్నాను తండ్రి. అలాగే నాయన వాక్యం చెప్పిన నీ దాసుడు చెప్పాలనుకున్న మాటలన్నీ కూడా అందరికీ అర్థమై ఉన్నాయని మీకు స్తుతులు చెల్లిస్తున్నాను. దాసునికి ఇంకా స్పష్టంగా పలక చెప్పగలిగినటువంటి సామర్థ్యతను మీ పరిశుద్ధాత్మ సంపూర్ణంగా అనుగ్రహిస్తుందని స్తుతిస్తున్నాను. దేవా మంచి ఆరోగ్యాన్ని దయచేయండి.
అవును.
అదే రీతిగా నాయన ఇప్పుడు మళ్ళీ వాక్యం ప్రకటించబోతున్న నీ దాసుని కూడా మీ ఆత్మతో అభిషేకించండి.
అవును.
వినుచున్న వారందరినీ కూడా మీ ఆత్మలో నడిపించండి. ప్రతి ఒక్కరికి కూడా నాయనా మేము ఆ ఒలీవ చెట్టులో నిరంతరము నిలిచి ఉండి మా కొమ్మ విరిచిపెట్టకుండా మేము కాపాడుకునేలాగా మమ్మల్ని నడిపించమని మా ప్రభువును మీ ప్రియ కుమారుడైన నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ శక్తి గల నామంలో ప్రార్థించి స్తుతించి సమర్పిస్తున్నాను తండ్రి. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.